ప్రభు పేరిట దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. రోమపత్రిక 15వ అధ్యాయము 13వ వచనము. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఆమేన్. మనం ఈ రోజున సమస్త ఆనందముతో సమాధానముతో నింపబడాలండి. ఆనందము లేక కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి కుటుంబాలు లేకపోలేదు. సమాధానం కరువైపోయి, సమాధానము లేక, నెమ్మది లేక కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. అయితే ప్రభు నిన్ను ప్రేమించి నీతో చెప్తున్న మాట ఏమిటంటే, సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మల్ని నింపుతాడట. ఎప్పుడు అంటే మనము ఆ దేవుని మీద ఎప్పుడైతే మనం నిరీక్షణ తొలగిపోక విశ్వాసములో మనం బలపరచబడతామో అప్పుడు ప్రభు వలన మనము సమస్తానందముతోనూ సమాధానంతోనూ నింపబడతామండి. దేవునిపై నిరీక్షణ లేకుండా, దేవునిపై విశ్వాసం లేకుండా ఎవరి జీవితంలో యేసయ్య కార్యాలు చేయడండి. బైబిల్ గ్రంథంలో మరొక ఉదాహరణ మీకు తెలియపరుస్తానండి. అబ్రహాము జీవితంలో ఆనందము లేదు. ఆ ఆనందం లేనప్పుడు అతడు ఎక్కడికో వెళ్ళి ఎవరి ద్వారానో ఆనందము కొని తెచ్చుకోలేదండి. దేవునిపై విశ్వాసము కలిగిన వాడే ఉన్నాడు. ఆ విశ్వాసమే అతను బలపరిచినది. అతని నోటి నిండా నవ్వును ప్రభు కలుగు చేశారు. సమస్తానందముతో అతను నింపబడ్డాడు. ఈ రోజున దేవుని వాక్యం వినుచున్నటువంటి నీ జీవితంలో సమస్త అక్కరలు తీర్చబడి సమస్త ఆనందముతో నీ నోటి నిండా నవ్వు కావాలి అంటే నీవు కూడా అబ్రహాము వలె విశ్వాసములో సన్నగిల్లిపోకూడదు, విశ్వాసములో బలహీనమైపోకూడదండి. దేవునిపై నిరీక్షణతో విశ్వాసం ఉంచుము. నా ప్రభు నిశ్చయముగా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మీ కుటుంబములను నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, మా జీవితంలో సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మేము లేనప్పుడు తండ్రి మీ వాక్యము ద్వారా మీరు మమ్మల్ని దర్శించి బలపరిచి విశ్వాసములో అంతకంతకు బలాభివృద్ధి పొందుకునే విధముగా చక్కటి మీ మాటలు మీరు మాకు అనుగ్రహించేందుల కొరకై స్తోత్రము నాయన. అలనాడు తండ్రి అబ్రహాము నీ మీద విశ్వాసము చూపినప్పుడు ఆ విశ్వాసములో అతనిని మీరు బలవంతులుగా మార్చి సమస్త ఆనందముతోనూ అతని నోటి నిండా నవ్వుని మీరు కలుగు చేసి ఉన్నారు. ఈ రోజు నీ బిడ్డలకు కూడా ప్రభా, ఎవరైతే నిన్ను వెంబడిస్తూ విశ్వాసములో వారి అడుగులు ముందుకు వేయచ్చు నీ కొరకు నిరీక్షణ కలిగి కనిపెడుతూ ఉన్నారో ఆ బిడ్డలకు నీ ద్వారా సమస్త ఆనందముతోనూ నీ బిడ్డలు నింపబడినట్లుగా ఆశీర్వదించండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.